నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం తెలుగువారికి, ముఖ్యంగా హిందువులకి కొత్త సంవత్సరం అనగానే మనకి ఆనందోత్సాహాలతో, కొత్త ఆశలతో, కొంగొత్త ఊహలతో ఈ సంవత్సర కాలం అంతా మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది అని ఆశలన్నీ కూడా ఒకచోట కుప్పబోసి
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
ఆ ఆశలకి అనుగుణంగా మన ఆశయాలు ఉండాలని కోరుకునేటువంటిదే ఉగాది. ఉగాది అనగానే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేటిది పంచాంగ శ్రవణం. మన ఈ సంవత్సరం అంతా కూడా మన యొక్క రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, వీటిల్లో మరి ఉన్నటువంటి ఈ రాశి ఫలాలకు అనుగుణంగా మనం ఎలా ఉండాలి, ఏ ఏ గ్రహాలు అనుకూలించట్లేదు, ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, మరి అలాగే రాజ్యపూజ్యం ఎంత, అవమానం ఎంత, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, వీటన్నింటికి అనుగుణంగా మనం ఏ రకమైనటువంటి ప్రణాళిక వేసుకోవాలి, ఇవన్నీ ఆలోచిస్తాం. అసలు పంచాంగానికి పూజ చేయకుండా ఏ తెలుగిల్లు కూడా ఉండదు. ఉగాది అనగానే ముఖ్యంగా మనం పంచాంగానికి పూజ చేసి తిథి వార నక్షత్ర యోగ కరణాలన్నింటితో కూడా కలిసి మనకు ఎలా ఉంటుంది ఈ సంవత్సర కాలం అని చూసుకునేటువంటిది. అందులో భాగంగా మనం ప్రతి మాసం మాసం చెప్పుకునేటువంటి మాస ఫలితాలు కానీ, పక్ష ఫలితాలు కానీ, అలాగే ఈ సంవత్సర కాలం క్రోధీనామ సంవత్సరంలో ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అంటే ఇది పూర్తిగా యాజ్ it ఈజ్గా ఇలాగే ఉంటుంది అన్నది కాకపోయినా మనకి ఆ గ్రహాల యొక్క గమనాన్ని బట్టి ఇది ఎంతవరకు మనకి ఈ ఈ సంవత్సర కాలం ఎలా ఉంటుంది, రాబోయే ప్రమాదాలేంటి, వచ్చేటువంటి అదృష్టాలేంటి, ఆ వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, సంతానం కానీ అన్ని విషయాల్లో మనకి ఎలా ఉంటుందో చెప్పేటువంటి. ఇప్పుడు ఈ సంవత్సరం మనకు వచ్చేటువంటి సంవత్సరం పేరు క్రోధి. ఎందుకంటే ప్రభావ శుక్ల అంటూ చెప్పుకునేటువంటి ఈ సంవత్సరాలలో మనకి ఇప్పుడు వచ్చేటువంటిది క్రోధి. క్రోధి నామ సంవత్సరం ఎన్నో సంవత్సరం అంటే ముప్పై ఎనిమిదవ సంవత్సరం. ఈ ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో మనకు ఎలా ఉంటుంది అంటే పేరుని బట్టే మనకు కొంత అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ నక్షత్ర ఈ సంవత్సరాలన్నీ కూడా బ్రహ్మ మానస పుత్రిక, నారద మహర్షి యొక్క మానస పుత్రికలు అంటుంటారు ఒక్కొక్క సంవత్సరాన్ని. మరి ఈ సంవత్సర నామాలను బట్టి కూడా మనం కొంత ఫలితాలని ఆ అంచనా వేస్తూ ఉంటాం. క్రోధి అంటే ప్రతి ఒక్కరికి కూడా ఓ రకంగా కోపం రావడం ఇలాంటివన్నీ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి ఇక్కడ ఉండేటువంటి నవనాయకుల యొక్క స్థితిగతులను బట్టి ఈ పరిస్థితి ఉంటుంది. మరి అలా ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేటువంటిది తెలుసుకుందాం. దానికి ఒక్కొక్క రాశి ఫలితాన్ని మనం చూద్దాం.
తదుపరి రాశి vrischika rasi. vruschika rasi వారికి క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయంటే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ పరిస్థితుల్లో ఈ రాశి వారికి ఈ సంవత్సర కాలం అంతా ఎలా ఉంటుంది అంటే ముఖ్యంగా గురువు మే నెలలో మారుతున్నటువంటి కాలంలో ఈ రాశి వారికి మే ఒకటి నుండి సంవత్సరాంతం వరకు కళత్ర స్థానంలో గురుడు తామ్రమూర్తిగాను, శనిశ్చరుడు సంవత్సరమంతా చతుర్థ స్థానంలో సువర్ణమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరాంతము ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు కూడా పంచమ ఏకాదశ స్థానంలో తామ్రమూర్తులుగా ఉంటారు. సప్తమ స్థాన గురువుని సంచారం, గురుడు యొక్క సంచారం వల్ల ఈ రాశి వారికి యోగప్రదంగా ఉంటుందనే చెప్పొచ్చు. వృత్తి వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది, ఉద్యోగ విజయాలు ఉంటాయి, కొత్త భాగస్వామ్యము, పెట్టుబడులు, ఆర్థిక స్థిరత్వం సానుకూలంగా ఉంటుంది. మంచి చాకచక్యంతో పెట్టుబడులు, ఆర్థిక స్థిరత్వం సానుకూలంగా ఉంటుందని చెప్తూ కార్యాలను అయితే వీరు చక్కగా చాకచక్యంతో చక్కబెట్టగలుగుతారు. ఇంట్లో ప్రేమ వివాహాలు జరగడానికి అవకాశాలు ఎక్కువ, ఆరోగ్యం బాగుంటుంది, ఎక్కువ జీ జీతం కలిగిన ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి స్థితి కనిపిస్తుంది. వ్యాపారులలో కృషి చేసి ఆదాయం పొందడం ఆ పొందుటకు ఇది చక్కటి నాంది సమయం, ప్రారంభ సమయం అని చెప్పొచ్చు. ఈ రాశి వారికి మాతృ గృహ విషయాల్లో సూచించే చతుర్థ స్థానమైనటువంటి కుంభరాశిలో శని సంచారం మీ ఉండడం వల్ల మీ తల్లి, ఇల్లు వంటి కుటుంబ విషయాల్లో ప్రభావితం చేస్తుంది. విద్యార్థులకు చదువు బాగా ప్రభావితంగా ఉంటారు. ఉమ్ అలాగే కొన్నిసార్లు ఆటుపోట్లకు గురి కావాల్సి వస్తుంది, కొంత మిశ్రమ ఫలితం వస్తుంది. ఆలస్యమైనా సరే విజయాన్ని మాత్రం సాధిస్తారు. కానీ గత సంవత్సర కాలంగా ఆలస్యం అవుతున్నటువంటి న్యాయపరమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయని చెప్పొచ్చు. దాంట్లో కూడా విజయం సాధించగలుగుతారు. ఇక సమృద్ధికి లోటు లేదు, కానీ ఎదుగుదల అయితే ప్రస్తుతం సామాన్యంగా ఉంటుంది. మీపై అధికారులతో సమయ సమయనం సంయమనం పాటించడము అనేటువంటిది మీరు చెయ్యాలి. లేదంటే సంయమనం లేకుండా ఉన్నట్టయితే కొంత కష్టమైతే ఉంటుంది. అంటే బిరుసుగా మాట్లాడడం, తలపోగురుగా మాట్లాడడం ఇలాంటివి చేయకూడదు. రాహుకేతుల సంచారం ఈ సంవత్సరం మానసిక ఒత్తిడి కలిగించేటువంటిది స్థితి ఉంది కాబట్టి సంతానం విషయంలో, వారి చదువుల్లో కానీ మరేదైనా విషయంలో కానీ ఇతర విషయాల్లో కొంత మేరకు కలవ మన కలవరం అయితే ఉంటుంది, అది తప్పదు. దీనివల్ల కొద్దిగా తాత్కాలికంగా మానసిక సంక్షోభం ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు, అమ్మకాలు, వ్యాపారాలు ఇబ్బడి ముబ్బడిగా ఆదాయము గతం కంటే చాలా మెరుగవుతుంది. ఆ తర్వాత గృహ నిర్మాణము, అమ్మకదారుల ఆదాయంలో వృద్ధి కనబడుతుంది. సంవత్సర ప్రారంభంలో మూడు నెలలు తర్వాత అన్ని వృత్తుల వారికి సంతృప్తికరంగా ఉంటుంది. నవంబర్ నెలాఖరు డిసెంబర్ ప్రథమార్థంలో జన్మరాశి బుధుని వక్రము, అష్టమ భాగ్యస్థానాల్లో కుజ వక్రం వల్ల ఆకస్మికమైనటువంటి ప్రమాదాలను సూచించేటువంటి స్థితి ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. దూర ప్రయాణాలు ఇవి చేసేటప్పుడు, వాహనాలు మనం ఉపయోగించేటప్పుడు జాగ్రత్త అనేటువంటిది తీసుకోవాలి. ఇక దానికి కూడా రుద్రాభిషేకం చేయించడము ఇలాంటివి చేసినట్టయితే మంచిది. విష్ణు సంబంధితమైనటువంటి స్తోత్రాలను చదువుకోవడం చేయాలి.
ఇక విశాఖ నాలుగు వారికి ఉద్యోగ విజయం ఉంది. అనురాధ వారికి గృహములో కళ్యాణము జరిగేటువంటి స్థితి ఉంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి కార్యసిద్ధి కలుగుతుంది అని అన్ని రకాలైనటువంటి వ్యాపారస్తులకి సామాన్య లాభాలు ఉంటాయి. కాబట్టి మనం గణపతి, సుబ్రహ్మణ్యుడు ఇలాంటి ఆరాధనలు చేసుకున్నట్టయితే ఈ రాశి వారికి సంవత్సరం అంతా కూడా బాగుంటుంది అని చెప్పొచ్చు. విన్నారు కదా, మరి ఈ రాశికి మనకి ఇలా ఉంది అని చెప్పినప్పుడు ముఖ్యంగా ఇది ఒక్కొక్క మాసానికి ప్రత్యేకించి చెప్పట్లేదు, పూర్తిగా సంవత్సర కాలానికి. ఒక సంవత్సర కాలము అంటే మనం చక్కగా ప్రణాళిక వేసుకోవచ్చు. ఏ వ్యవహారంలో ఏ గ్రహాన్ని అనుకూలిస్తుంది, ఏ గ్రహం అనుకూలించట్లేదని చూసుకోవడమే కాకుండా సంవత్సర నామంలోనే క్రోధి అని ఉంది కాబట్టి మనల్ని మనం మానసికంగా కొంత ప్రశాంతతతో, కొంత ఓపికతో, కొంత మనం ఆలోచనని సరిగ్గా వేసుకుని అంచనా వేసుకుని ఒక్కొక్క అడుగు ముందుకు వేసినట్లయితే ఏ కష్టం రాకుండా ఈ సంవత్సర కాలం అంతా సుఖంగా సంతోషంగా ఉంటాం. ముఖ్యంగా మనం ఆశించేది ఆ ఏంటి అంటే అందరం కూడా సంతోషంగా ఉండాలి, అందరం కూడా ఆనందంగా ఉండాలి, అందరికీ అన్ని ఉత్సాహంగా చైతన్యంతో కూడినటువంటి పనులే జరగాలి. అందుకే మనం కొత్త సంవత్సరం అనగానే నవనవలాడుతున్నటువంటి ఆ చైతన్యం అంతా కూడా ప్రకృతిలో అంతా కూడా పరవశించి నవ కొత్త చైతన్యాన్ని, కొత్తదనాన్ని, కొంగొత్త ఊహలతోటి కనిపించేటువంటి ఒక ప్రకృతి తత్వాన్ని మనం ప్రేమిస్తాం, ప్రకృతి తత్వాన్ని పూజిస్తాం. ఆ ప్రకృతి తత్వాన్ని పూజించేటువంటి మనకు, ప్రకృతిలో పరమాత్మ ఉంది అని చెప్పేటువంటి మనకు గ్రహాల యొక్క అనుగ్రహం కలగడం కోసం చేసేటువంటి పూజా విధానం ఉంటుంది. అందుకే మనం పంచాంగాన్ని పూజించాము, అందులో ఉన్నటువంటి పరమాత్మ తత్వాన్ని తెలుసుకుని గ్రహాల అనుకూలత కోసం మనం ఏ ఏ గ్రహాలు అనుకూలించట్లేదో దానికి అనుకూలంగా మనం గ్రహశాంతి కానీ ఆ గ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రాలు కానీ చదువుకుంటూ ఉంటే సుఖంగా ఉంటామని చెప్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.